నమస్తే అండి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి చాలామంది సారి పెట్టడం చూస్తుంటామండి. రీసెంట్గా ఒక పల్లెటూరులో ఔరా అనిపించేలా కొన్ని వందల వెరైటీస్తో అమ్మవారికి అయితే సారి సమర్పించారండి. ద్రాక్షారామం నుంచి యానం వెళ్ళే మార్గ మధ్యంలో కాజులూరు మండలానికి సంబంధించినటువంటి కుయ్యేరు అనే గ్రామంలో అంగరంగ వైభవంగా అమ్మవారికి అయితే సారిని సమర్పించారండి. ఊరిలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ఈ నెల 17వ తారీఖు గురువారం నాడు ఉదయాన్నే అమ్మవారికి అంగరంగ వైభవంగా అన్ని రకాల ఐటమ్స్తో, మేళతాళాలతో, చలివిడి పానకాలతో, అలాగే తపాసులతో ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా అయితే నిర్వహించారండి. ఇంత మంచి కార్యక్రమంలో అయితే కుయ్యేరు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులే కాక ఆ ఊరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆడపడుచు ఈ వేడుకలో అయితే పాల్గొన్నారని చెప్పుకోవచ్చండి. వీళ్ళందరినీ చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవనుకోండి. ఒకప్పుడు ఈ అమ్మవారి గుడి అయితే పొలాల మధ్యలో ఉండేదటండి. తర్వాత అయితే ఈ అమ్మవారి ఆలయాన్ని ఊరు మెయిన్ రోడ్లో నిర్మించారటండి. ఇంతకీ ఈ అమ్మవారి పేరు చెప్పడం మర్చిపోయాను. కుయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారండి. ఈ అమ్మవారి విగ్రహంతో పాటు ఈ పక్కనే తాళ్ళమ్మ, అలాగే గొడ్లమ్మ అమ్మవార్ల విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. అలాగే ప్రతి సంవత్సరం మే నెల చివరి వారంలో అమ్మవారికి అయితే తీర్థాన్ని ఏర్పాటు చేస్తారటండి గ్రామస్తులంతా కూడా. ఈ తీర్థానికి అయితే కుయ్యేరు గ్రామం చుట్టుపక్కల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ భక్తులు అయితే తరలి వస్తారటండి. అలాగే తీర్థమైన కొన్ని రోజుల తర్వాత అమ్మవారికి మేకపోతులను బలిచ్చే ఆచారం ఎప్పటి నుంచో కొనసాగుతుందటండి గ్రామంలో. ఇలా మీ ఊరిలో కూడా అమ్మవారికి ఆషాఢ మాసంలో సారి సమర్పిస్తే మీ ఊరు పేరు అయితే కమెంట్ చేయండి. ఈ స్వీట్స్ అన్ని తర్వాత ఊర్లో వాళ్ళకే పంచిపెట్టారటండి.